Top9News కి స్వాగతం. తెలకపల్లి మండలంలోని రాకొండ కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయంలో విద్యార్థినులకు జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్ కాసేపు పాఠాలు బోధించారు. శనివారం తెలకపల్లి మండలంలోని రాకొండ కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయాన్ని డీఈఓ రమేష్ కుమార్ తనిఖీ చేశారు. విద్యార్థినులకు అందించే భోజనాన్ని పరిశీలించి భోజన నాణ్యతను అడిగి తెలుసుకున్నారు. 9వ తరగతి ఇంగ్లీష్ మీడియం విద్యార్థులకు physical science subject work and energy, 6వ తరగతి విద్యార్థులకు హిస్టీరియల్ కన్స్ట్రక్షన్స్ అనే పాఠ్యాంశాలను బోధించారు. కొన్ని ప్రశ్నలు వేసి సమాధానాలు రాబట్టారు. విద్యార్థులు క్రమశిక్షణతో చదువుతూ ప్రస్తుతం పోటీ పరీక్షలకు అనుగుణంగా విద్యార్థులు సిద్ధం కావాలన్నారు. సకాలంలో విద్యా బోధన చేయాలని ఉపాధ్యాయులకు ఆదేశించారు. తరగతి గదిలో విద్యార్థులతో కలిసి కూర్చుని ఉపాధ్యాయులు బోధనా పద్ధతుల నుండి ఉపాధ్యాయ బోధనా పద్ధతులను డీఈఓ పరీక్షించారు. విద్యార్థులకు పూర్తి స్థాయిలో అర్థమైందో లేదో తెలుసుకుని బోధనా పద్ధతులను కొనసాగించాలని సూచించారు. అనంతరం పాఠశాల ఆవరణాన్ని పరిశీలించారు. కేజీబీవీకి అవసరమైన మౌలిక వసతులను గుర్తించి ప్రణాళికలు సిద్ధం చేసి ఎంఈఓ ఆమోదంతో డీఈఓ కార్యాలయానికి పంపించాలని డీఈఓ సూచించారు. అనంతరం రాకుండా ప్రాథమికోన్నత పాఠశాలను సందర్శించి విద్యార్థుల గణితం, ఆంగ్ల, తెలుగు సామర్థ్యాలను పరిశీలించారు. విద్యార్థులకు మెరుగైన విద్యను అందించాలని ఆదేశించారు. మధ్యాహ్న భోజనాన్ని డీఈఓ పరిశీలించారు. మెనూ ప్రకారం నాణ్యమైన భోజనాన్ని అందించాలని ఆదేశించారు. ఆయన వెంట తెలకపల్లి ఎంఈఓ శ్రీనివాస్ రెడ్డి ఉన్నారు.
Etc. Washing machines and vacuum cleaners are used for cleaning of clothes and cleaning the house respectively. ఇక్కడ మనకి ఈ లెసన్లో వర్క్ అండ్ ఎనర్జీ గురించి డిస్కస్ చేసుకుందాం. కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చింది ఇక్కడ చూడండి. లిఫ్టింగ్ ఆఫ్ వెయిట్స్, ఇది దేనికి ఎగ్జాంపుల్? వెయిట్ లిఫ్టింగ్ చేయాలి, దేనికి ఎగ్జాంపుల్ రా? వర్క్కి example.
Give the scientific meaning of the
Scientific meaning of work is we have to do some work, the distance should be changes and the object should be moving. General meaning of science work. What is the general meaning? For example, I will put a large stone at one place. You come here and throw the stone.
దాగుడా పైకి.
ఆర్మిక్స్ అని ఒక
Can
ఆర్కిమిక్స్ అని ఒక సైంటిస్ట్ ఉంది సార్. ఆయన ఒకరోజు స్నానం చేస్తుంటే ఒక ఆలోచన వచ్చింది. ఆయన ఒక రాజు దగ్గరికి వెళ్తే ఆ రాజుండి ఆయన నెత్తి మీద ఉన్న కిరీటం లాంటిదే నాకు కొన్ని కాయిన్స్ ఇచ్చి అలాంటి కాయిన్స్ తోటే నువ్వు నాకు ఇలాంటి కిరీటం చేయమని ఆ రాజు ఆ సైంటిస్ట్
తర్వాత రాజుకి ఏం డౌట్ వచ్చిందంటే, నేను ఈ బంగారం కిరీటం చేపించుకున్నా, ఆ చేసిన ఆయన మొత్తం గోల్డే యూజ్ చేసిండా, ఇందులో ఏమన్నా కలిపిండా, ఏమన్నా వేరే మెటల్ కలిపిండా అని డౌట్ వచ్చిందనమాట. అప్పుడు ఆయన ఏం చేసిండు, ఆర్కిమెడిస్ సైంటిస్ట్ని పిలిపించి, ఇట్లా నేను కిరీటం చేయించుకున్నా, ఈ కిరీటంలో ఏమన్నా కల్తీ ఉందా లేదా కనుక్కో అని చెప్పి ఆర్కిమెడిస్కి చెప్పడం జరిగింది. సో ఆర్కిమెడిస్ ఎట్లా కనుక్కోవాలి, ఎట్లా కనుక్కోవాలి, ఎట్లా కనుక్కోవాలని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉండు. ఓ రోజు ఏం చేసిండు, స్నానానికి వాటర్లో దిగిండు. ఆ వాటర్లో దిగంగానే ఏమవుతుందంటే కొద్దిగా వాటర్ టబ్బులకించి కిందికి పోతుంది. అప్పుడు ఆయనకు ఐడియా వస్తుంది, వాటర్ లోపల ఎంతైతే డెన్సిటీ ఉందో, ఈయన బరువు ఎంతైతే డెన్సిటీ ఉందో అంత వాటర్ అనేది బయటికి వెళ్ళిపోయింది. అదేవిధంగా ప్యూర్ గోల్డ్ తీసుకొని మనం వాటర్లో వేస్తే ఎంత వాటర్ బయటకు వస్తుందో తెలుస్తుంది. అదేవిధంగా ఈ కిరీటం కూడా నీళ్ళలో వేస్తే ఎంత వాటర్ వస్తుందో బయటికి తెలుస్తుంది. ఆ వాటర్కి ఈ వాటర్కి తేడా ఉందనుకో, అప్పుడు ఏమన్నాడు దాని అర్థం, కిరీటము కల్తీ చేయబడ్డది. ఈ వాటరు ఆ వాటర్ సేమ్ ఉందనుకో, అప్పుడు కిరీటంలో ఎట్లాంటి కల్తీ లేదు. అది ఆ స్టోరీ యొక్క అర్థం.